టాస్ జరిగింది. పుణెరి పల్టన్ టాస్ గెలిచారు కాబట్టి పూణే నుండి ఫస్ట్ రేడ్.
మొదటి రైడ్ పుణెరి పల్టన్ తరపున వాళ్ళ కెప్టెన్ అస్లాం ఇనామ్దారే వస్తున్నాడు. ఇక్కడ ఐదు వందలకు పైగా రేట్ పాయింట్స్ ఉన్నాయి. పుణేరి పల్టన్లో ఎవరికి కూడా చాలా ఎక్కువ యావరేజ్ రేట్ పాయింట్స్ ఉండవు, ఎందుకంటే వీళ్ళు ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ముగ్గురు ముగ్గురు రైడర్స్ ఆడుతూ ఉంటారు, లోడ్ షేర్ చేసుకుంటూ ఉంటారు. సోలో రైడర్ టీం కాదు ఇది. క్విక్గా మూవ్ అవుతుంటాడు అస్లం, వెళ్తాడు తను వెళ్తాడు, ముగ్గురు వెళ్తూ ఉంటారు. అండ్ ఇలా ట్యాకిల్ అయినప్పుడు రివైజ్ చేయడానికి ఎవరో ఒకళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ U Mumba they feel happy because నలుగురికి పడిపోయిన తర్వాత వాళ్ళ బలం, పాయింట్స్ వస్తున్నాయి. ఎదురే ఉన్నారు డిఫెండర్స్ ఉంటారు. ఈసారి వచ్చాడు ఆమీర్ మొహమ్మద్. జఫర్ దానిష్ సూపర్ ట్యాకిల్ అవకాశం ఉంది ఇక్కడ. ఇద్దరు కలిపి ఆపగలరా జఫర్ దానిష్ ని? అదే పని జరుగుతుంది ఇక్కడ. ఆపేశారు కూడా. సాలిడ్ యాంకిల్ హోల్డ్, సపోర్ట్ కి మిగతా ఇంకొక అవినేష్ కూడా వచ్చాడు. గుర్దీప్ ఇనిషియేట్ చేశాడు సూపర్ ట్యాకిల్ ని. Birla White Tile Stick super tackle, Jabardasth పట్టు చేస్తే రెండు పాయింట్స్. అటు ఇక్కడ ఇద్దరిని టచ్ చేస్తే మటుకు అంతే పరిస్థితి. అండ్ మిడ్ లైన్ దాటనివ్వలేదు. Oh what an effort, what an effort. ఇప్పుడే లోపలికి వచ్చాడు రాకేష్. అండ్ ఎంత ధైర్యంగా ట్యాకిల్ చేశాడో చూడొచ్చు. మిడ్ లైన్ కి చాలా క్లోజ్ గా ఉంటుంది, but Birla White Tile Sticks super tackle గా మారింది. రాకేష్ రఫ్ ఆడించాడు ఇక్కడ. మొదటి పది నిమిషాల్లో సమంగా ఉండింది, ఐదు ఐదు పాయింట్లు. రెండో పది నిమిషాల్లో పుణెరి పల్టన్ ముందుకెళ్లారు వాళ్ళు పది పాయింట్స్. I think ఇక్కడ సూపర్ ట్యాకిల్స్ కూడా వాళ్ళకి.
యూ ముంబా నుంచి అండ్ బ్రిలియంట్ రైడ్ అయితే చేస్తున్నాడు Anil. And left side raider Abhinesh Natarajan ఉన్నాడు అక్కడ, కానీ విశాల్ భరద్వాజ్ అక్కడ వదలలేదు. ట్యాకిల్ సాలిడ్ గా చేశాడు. డాష్ అయితే జరిగింది అక్కడ. అండ్ లాబీ త్రూ నుంచి మిడ్ లైన్ క్రాస్ చేయాలి. లాబీ నుంచి క్రాస్ అయిన తర్వాత బయట నుంచి చేపెట్టాడు కాబట్టి రైడర్ అవుట్ అవుతాడు. Birla White Tile Sticks super tackle.
Telugu Titans రేపు తమిళ తలైవాస్తో ఆడతారు. తర్వాత గుజరాత్ జైంట్స్ తో ట్వంటీ థర్డ్ రోజు ఆడతారు. పట్నా పైరేట్స్ ముప్పై రోజు ఆడతారు టీమ్. అండ్ మరొకసారి సూపర్ టాకిల్ ఏమైనా జరుగుతుందా? And super tackle number six ఇది పుణెరి పల్టన్ కి. ఎంత ఛాన్స్ ఉందో చూడొచ్చు అక్కడ.
Birla White Tile Sticks super tackle ఇది.
సో ఇది లాస్ట్ రేడ్ కాబోతోందా పుణేకి? అండ్ ఇక్కడ U Mumba, oh my God, mid line ఏమైనా రీచ్ అయ్యాడా ప్లేయర్? సూపర్ రేడ్ ఏమైనా అవుతుందా? Let's see.
Yeah, ఇది U P I light super raid.
Upper hand సాధించి విజయం దిశగా అడుగులు వేసేసింది ఇక్కడ యూ ముంబా పైన. అండ్ అది కూడా ఎయిటీన్ పాయింట్స్ స్కోర్ డిఫరెన్స్ తో ఒక బిగ్ బిగ్ విక్టరీ పుణెరి పల్టన్ కి.